Sai Shivani Bhakti Patalu. Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. సుందరకాండలో మూడవ సర్గలో ఈరోజు హనుమంతుడు లంకాధిదేవతను దండించి లంకలో ప్రవేశించడం గురించి తెలుసుకుందాం. మిక్కిలి ప్రజ్ఞాశాలియు వాయుసుతుడును మహాబలసంపన్నుడు అయిన ఆ కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరములు కలిగి ఎత్తైన మేఘము వలె ఒప్పుచున్న లంబ అంటే త్రికూట పర్వతమునందు రమ్యములైన వనములతోనూ జలాశయములతోనూ విలసిల్లుచు రావణ పాలితమైన లంకా నగరమున ధైర్యము వహించి ప్రవేశించెను. ఆ లంకా నగరము శరత్కాల మేఘముల వలె స్వచ్ఛములైన హర్మ్యములతో విలసిల్లుచుండెను. సముద్ర ఘోషలను మించు రాక్షసుల భయంకర ధ్వనులతో నిండి ఉండెను. సముద్రం మీదుగా వచ్చు చల్లని పిల్లగాలులతో సేవింపబడుచుండెను. ఆ లంకాపురి బలిష్టములైన సేనలతో నిండి ఉండెను. అచ్చటి ద్వారబంధములపై మత్తగజములు చెక్కబడి ఉండెను. అది స్వచ్ఛములైన ద్వారా తోరణములు కలిగి అలకాపురిని తలపించుచుండెను. సర్ప సంచారములచే ఒప్పుచున్న భోగవతి అంటే పాతాళ నగరము వలె ఆ లంకా నగరము సురక్షితమై సుందరమై విలసిల్లుచుండెను. అది ఇంద్రుని నగరమైన అమరావతి వలె మెరుపులతో కూడిన మేఘములచే వ్యాప్తమై నక్షత్రమండలముతో శోభిల్లుచుండెను. అచ్చట చల్లని పిల్లవాయువులు వీచుచుండెను. అది సకల వైభవములతో ఒప్పారుచుండెను. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారముచే పరివృత్తమై ఉండెను. చిరుమువ్వల సవ్వడులతో కూడిన పతాకములతో అది అలంకరింపబడి ఉండెను. ఆ లంకా నగరమును త్వర త్వరగా చేరి హనుమంతుడు సంతోషముతో దాని ప్రాకారము మీదికి ఎక్కెను. పిమ్మట ఆ లంకాపురిని కలయచూచిన మారుతి హృదయము ఆశ్చర్యచకితమయ్యెను. ఆ నగరమునందలి ద్వారములు స్వర్ణమయములై ఉండెను. వేదికలు అరుకులు స్ఫటికములతోనూ ముత్యములతోనూ కూడి వైఢూర్య మణిమయములై ఉండెను. నేలలు వజ్రములతోడను మణులతోడను అలంకరింపబడి ఉండెను. పుటము పెట్టిన బంగారముతో నిర్మింపబడిన ఏనుగులతోడను వెండి వలె ఆ భవనముల పైభాగములో నిర్మలములై స్వచ్ఛములై ఉండెను. వైఢూర్య మణులచే పొదగబడిన సోపానములతోడను స్ఫటిక మణిమయములైన ముంగిళ్లతోడను మనోహరములైన సభాస్థలులతోడను అంబరమును చుంబించుచు ఆ గృహములు శోభిల్లుచుండెను. క్రౌంచ పక్షుల కలకలములతోడను, నెమళ్ల క్రేంకారములతోడను, రాజహంసల నడకలతోడను అచ్చటి భవనములు విరాజిల్లుచుండెను. అంతటను తూర్యధ్వనులను ఆభరణముల గలగలలను ప్రతిధ్వనించుచుండెను. సంపదలకు నెలవైన అలకాపురితో సదృశమై ఆకాశమునకు ఎగిరిపోవుచున్నదా అనునట్లు కనిపిస్తున్న ఆ లంకానగరమును చూచి హనుమంతుడు మిక్కిలి సంతోషించెను. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయిన రావణుని యొక్క ఆ లంకాపురిని మహాపరాక్రమశాలి అయిన మారుతి పరికించి చూచి ఆలోచింపసాగెను. ఆయుధములతో సిద్ధముగానున్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును బలప్రయోగముతో ఇతరులెవ్వరునూ జయింపచాలరు. కాని దుర్భేద్యమైనదిగా ప్రసిద్ధికెక్కిన ఈ నగరమును కుముదుడు, అంగదుడు, మహాకపి అయిన సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి మాత్రము జయింప సాధ్యము కావచ్చును. సూర్యసుతుడైన సుగ్రీవునకును, వానర వీరుడైన కుశపర్వనునకును, భల్లూకరాజైన జాంబవంతునకును, కేతుమాలునకును, నాకును ఇందు ప్రవేశింప వీలగునేమో. హనుమంతుడు శ్రీరాముని పరాక్రమమును, లక్ష్మణుని శౌర్యమును బాగుగా గుర్తుకు తెచ్చుకొని లంక ఎంతటిదైనను రామలక్ష్మణుల బల పరాక్రమములయందు ముందు అది నిలువజాలదని తలచి మిక్కిలి సంతోషించెను. ఆ లంకా నగరము రత్నకాంతులే వస్త్రములుగా, కోష్ఠాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారములే స్తనములుగా కలిగి ఐశ్వర్య సంపన్నయై వివిధాలంకార శోభితయైన స్త్రీవలే మనోహరముగా ఉండెను. అచ్చటి గృహముల దీపకాంతులచే నగరములోని చీకట్లన్నీయూ తొలగిపోయెను. అట్టి లంకా నగరమును ఆ కపివరుడు గాంచెను. మహాబలశాలియు వానర శ్రేష్ఠుడును అయిన మారుతి లంకలో ప్రవేశించుచుండగా లంకాధిదేవత స్వస్వరూపముతో ఆయనను చూసెను. రావణ పాలిత అయిన ఆ లంక ఆ కపివరుని చూచి భయంకరమైన ముఖముతో చూపులతో అచట లేచి నిలబడెను లంకిణి. ఆ లంకాధిదేవత కపిశ్రేష్ఠుడైన మారుతికి ఎదురుగా నిలిచెను. పిమ్మట ఆమె భయంకర నాదమొనర్చుచు హనుమంతునితో ఇట్లనెను: ఓ వానరా, నీవెవరు? నీవు ఇచటికి వచ్చిన పని ఏమి? నా చేతిలో నీ ప్రాణములు పోకముందే యథార్థమును తెలుపుము. ఓ వానరా, రావణ బలములచే అంతటను బాగుగా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యం సుమా. పిమ్మట తన ఎదుట నిలిచిన లంకాది దేవతతో, మహావీరుడైన హనుమంతుడు ఇట్లు పలికెను: నీవు అడిగిన యథార్థమును తరువాత వచించెదను. ముందుగా నీవెవరో తెలుపుము. వికృతమైన ఆకారముతో నేత్రములతో భయంకరంగా ఉన్న నీవెవరు? ఈ పురద్వారము కాడ నిలిచియుండుటకు గల కారణమేంటి? నన్ను ఎందులకు నిరోధించుచున్నావు? ఏల బెదిరించుచున్నావు అంటూ ప్రశ్నించాడు. కామరూపిణి అయిన ఆ లంకాధిదేవత హనుమంతుని మాటలను విని కోపంతో మారుతితో పరుషంగా ఇట్ల పలికెను: నేను మహాత్ముడును, రాక్షసరాజును అగు రావణుని ఆజ్ఞానువర్తిని. ఈ నగరమును రక్షించుచున్నాను. నన్ను ఎవ్వరునూ ఎదిరింపచాలరు. నన్ను ధిక్కరించి నీవీ నగరమున ప్రవేశించుట అసాధ్యం. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘ నిద్రలో మునిగెదవు. ఓ వానరా, నేను సాక్షాత్తు లంకాది దేవతను. ఈ నగరమును అన్ని విధములుగా రక్షించుచుందును. ఈ విషయమునే నీకు తెలిపితిని. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడును అయిన ఆ హనుమంతుడు లంకాధిదేవత వచనములను విని ఆమెను ఎదిరించుటకు సిద్ధమై పర్వతాకారమున నిలబడెను. పిమ్మట వానరోత్తముడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు మహాబల సంపన్నుడును అయిన ఆ హనుమంతుడు వికృతాకారమున స్త్రీ రూపముననున్న ఆ లంకాధిదేవతను చూసి ఆమెతో ఇట్లు సంభాషించెను. మేడలతో, ప్రాకారములతో, తోరణములతో కనిపించుచు మనోహరముగానున్న లంకానగరమును చూడవలెనని నాకు మిక్కిలి కుతూహలముగానున్నది. అందులకై నేనిచ్చటికి వచ్చి తిని. లంకలోని తోటలను, ఉద్యానవనములను, అడవులను, అంతటను వరుసలు తీరియున్న భవనములను చూచుటకై ఇచ్చటికి నేను ఏతెంచి తిని అన్నాడు. కామరూపిణి అయిన ఆ లంకాది దేవత హనుమంతుని వచనములను విని ఇంకనూ పరుషములైన వచనములను ఇట్లు పలికెను. దుర్బుద్ధిగల ఓ వానరాధమా, నేను రావణుని పోషణలో అతని అండదండలతోనున్నాను. నన్ను జయింపకయే నేడు ఈ నగరమున నీవు ప్రవేశింపజాలవు అన్నది. అంతటా ఆ కపివరుడు ఆ రాక్షసితో, ఓ శుభాంగి, ఈ నగరమును చూసిన పిమ్మట మరల వచ్చిన రీతిగానే వెళ్ళెదను అని నమ్రస్వరంతో పలికెను. పిదప ఆ లంకాది దేవత భయంకరమైన ఒక మహాధ్వని గావించి ఆ కపివరుని తన అరచేతితో వేగముగా బలము కొలది కొట్టెను. లంకాదిదేవత బలముగా కొట్టగా కపిశ్రేష్ఠుడును మహావీరుడును అయిన ఆ వాయుసుతుడు ఒక మహానాదమును గావించెను. వెంటనే ఆ హనుమంతునకు పట్టరాని కోపము వచ్చినను తన ఎడమ చేతి వ్రేళ్లను ముడిచి ఆమెపై తిన్నగా ఒక దెబ్బ వేసెను. స్త్రీ అని భావించి అతడు తన కోపమును ప్రకటింపలేదు. ఆ రాక్షసి మాత్రము అతని లఘుముష్టి ఘాతంతోడనే విహ్వలయై వికృతములైన ముఖముతో చూపులతో వెంటనే భూమిపై పడిపోయెను.
అనంతరము ప్రాజ్ఞుడును తేజస్వీను అయిన హనుమంతుడు అట్లు నేల కొరిగిన ఆ రాక్షసిని చూచి స్త్రీ అని భావించి ఆమెను దయతలచెను. అప్పుడు ఆ రాక్షసి మిక్కిలి దిగులు పడినదై గర్వమును వీడి గద్గద స్వరముతో వానర వీరుడైన హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ మహాబాహు, అనుగ్రహింపుము. ఓ కపీశ్వర, కాపాడుము. ఓ మహాపురుష, ధీరులైన మహాబలశాలురు స్త్రీవధ చేయరాదు అను నియమమునకు కట్టుబడియుందురు. ఓ వానరోత్తమా, నేను సాక్షాత్తుగా లంకాధిదేవతను. మహాబలశాలివైన ఓ వీరుడా, నీ పరాక్రమము చేత నేను జయింపబడితిని. ఓ కపీశ్వర, నేను చెప్పెడి ఈ మాట తథ్యము, వినుము. పూర్వము బ్రహ్మదేవుడు నాకొక వరమొసంగెను. అది ఏమనగా, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమము చేత జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడునని నీ వెరుంగుము. ఓ సౌమ్య, నీ దర్శనమొకట వలన నేడు ఆ సమయము ఆసన్నమైనట్లే. బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును, దానికి తిరుగుండదు. దురాత్ముడును రాక్షసరాజును అయిన రావణునకు రాక్షసులందరికీ సీతా నిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందువలన ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టిన కార్యములనన్నిటినీ నిర్వహింపుము. ఓ కపీశ్వర, శాపమునకు గురి అయి రావణునిచే పరిపాలింపబడుచున్న ఈ సుందర నగరమును ప్రవేశింపుము. హాయిగా వెళ్ళి నిరాటంకంగా స్వేచ్ఛగా పరమ సాధ్వి అయిన జానకికై అంతటను వెదుకుము. ఇలా ఆ లంకాది దేవత హనుమంతుడితో పలికింది. మూడవ సర్గ సంపూర్ణం. ఇక నాలుగవ సర్గలోకి అడుగు పెడుతున్నాము. నాలుగవ సర్గలో లంకలో రావణాంతపురమున హనుమంతుడు ప్రవేశించడం గురించి తెలుసుకుందాం. మహా తేజశాలియు కపివరుడును అయిన ఆ హనుమంతుడు కామరూపిణియు ఉత్తమురాలు అగు ఆ లంకాపురాది దేవతను తన పరాక్రమం చేత జయించెను. సుగ్రీవునకు హితకరుడు మహాబాహువు అగు ఆ హనుమంతుడు ముఖ్య ద్వారము నుండిగాక ప్రాకారముపై నుండి దుమికి లంకారం నగరమున అడుగుపెట్టెను. సత్వసంపన్నుడైన ఆ మారుతి శత్రువుల శిరముపైన ఎడమ పాదము నుంచెను. పిమ్మట రాత్రివేళ ఆ నగరంలో ప్రవేశించెను. ఆ మహాకపి ముత్యములతోనూ పువ్వులతోనూ విరాజిల్లుచున్న రాజమార్గమును అనుసరించుచు రమ్యమైన ఆ లంకాపురిలోనికి వెళ్ళెను. అచ్చటి గృహములు ఉత్కృష్టములైన హాసధ్వనులతో నిండియుండెను. అవి వివిధ వాద్య ఘోషలతో ఒప్పారుచుండెను. ఆ గృహములు ఐరావతము వలె ఉన్నతములై స్వచ్ఛములై వజ్రఖచితములై శోభిల్లుచుండెను.
అట్టి ఉన్నత గృహములతో అలరారుచు ఆ లంకానగరము ఆకాశమునందలి మేఘమండలము వలె భాసిల్లుచుండెను. ఆ లంకానగరము స్వచ్ఛములై తెల్లని మేఘముల వలెనున్న రాక్షసుల గృహములతో జిలుగులను విరజిమ్ముచుండెను. వాటిలో కొన్ని చిత్ర విచిత్రాకారములు కలిగియుండెను. కొన్ని పద్మ స్వస్తికా చిహ్నములతో అలరారుచుండెను. మరికొన్ని వర్ధమాన నామక ఆకృతులతో విలసిల్లుచుండెను. అంతటను అట్టి రమ్యహర్మ్యములతో ఆ లంక నిరుపమానముగా నుండెను. సుగ్రీవ సచివుడు స్వామి కార్య సాధనాదక్షుడు అయిన హనుమంతుడు రామ కార్యార్థము సంచరించుచు చిత్రమాల్యాభరణములతో అలరారుచున్న ఆ లంకాపురిని చూసి మిక్కిలి ఆనందించెను. ఆ పావని ప్రతి గృహమును పరికించుచు ముందునకు సాగుచుండెను. అచ్చటి గృహములు ఒకదానికంటే మరి ఒకటి చిత్ర విచిత్రములైన ఆకారములు కలిగియుండెను. స్వర్గమునందలి అప్సరసల వలె గానము చేయుచున్న మదవతులైన స్త్రీల యొక్క త్రిస్థానస్వర అంటే మంద్ర మధ్యమ తారాస్థాయిలు గల మధురమైన సంగీతమును మారుతి వినెను. మిక్కిలి సంపన్నులైన వారి గృహములయందు సంచరించుచున్న స్త్రీల ఒడ్డాణపు గజ్జల సవ్వడులను, వారి కాలి అందెల ధ్వనులను, వారు మెట్లపై నడుచుచున్నప్పుడు కలిగెడి మధుర రవములను ఆ మారుతి వినెను. అచ్చటచ్చట రాక్షస గృహములయందు యోధులు జబ్బలు చరుచుకొనుట వలన కలిగిన ధ్వనులను, వారి సింహగర్జనలను, మరికొన్ని తావలయందు జపించు వారి వేదమంత్రములను పావనికి వినపడెను. ఆ హనుమంతుడు వేదాధ్యయన నిరతులైన రాక్షసులను సంయుక్తముగా రావణస్థుతిలోనర్చు వారిని గర్జించుచున్న రాక్షసులను చూసెను. నగరము యొక్క నడిబొడ్డున సేనానివేశమునందు రాజమార్గమున చుట్టూనూ చేరిన గొప్ప రాక్షస బలములను, రావణుని యొక్క పెక్కుమంది గూఢాచారులను అతడు చూసెను. ఆ నగరమునందలి యజ్ఞ దీక్షా నిమగ్నులను, జడలు ధరించిన వారిని, శిరోముండనము గావించుకొనిన వారిని, వృషభ చర్మములను వస్త్రములుగా ధరించిన వారిని అతడు చూసెను. దర్భలను పిడికిళ్లలో ధరించి వాటిని మంత్రించి ఆయుధములుగా శత్రువులపై ప్రయోగించు వారిని, యజ్ఞకుండములయందు హోమములనర్చి కృత్యాది శక్తులను పొంది వాటిని పరులపై ప్రయోగించు వారిని అతడు వీక్షించెను. కూటములను అంటే ఆయుధములను, ఇనుప గుదియలను, దండాయుధములను ధరించిన వారిని, ఒంటి కంటి వారిని, ఒంటి చెవి వారిని, వ్రేలాడుచున్న పొట్టలు, స్తనములు గలవారిని, భయంకరాకారులను, వంకర మూతులు గలవారిని, వికృతాకారులను, పొట్టివారిని, ధనుస్సులను, ఖడ్గములను, శతఘ్నులను, ఇనుప దండములను ధరించిన వారిని, గట్టి పరిక్క ఇనుపకట్ల గుదియ వాటిని చేపూనిన వారిని, ఉజ్వలములైన విచిత్ర కవచములను ధరించిన వారిని ఆ హనుమంతుడు వీక్షించెను. అచట ఆ రాక్షసులలో కొందరు మిక్కిలి లావుగా గాని సన్నముగా గాని కాక మధ్యస్థముగానున్నారు. మరికొందరు పొట్టిగా గాని పొడవుగా గాని కాక సమముగా ఉన్నారు. కొందరు మిక్కిలి తెల్లని వారుగాను నల్లని వారుగారు, మిక్కిలి తెల్లని వారు కారు, నల్లని వారు కారు, అంతగా గూనివారుగాను కారు, పొట్టివారును కారు. కొందరు వికృత రూపములను ధరింపగలవారు, కొందరు బహురూపములు కలవారు, కొందరు అందమైన వారు, మరికొందరు మిక్కిలి తేజస్సు గలవారును ఉన్నారు. ధ్వజములను, పతాకములను, వివిధములైన ఆయుధములను, బల్లెములను, వృక్షములను, పట్టిసములను, వజ్రాయుధములను ధరించిన వారిని, క్షేపణులను అంటే తెడ్లను, పాశములను చేపూరిన వారిని ఆంజనేయుడు చూశాడు. పూలమాలలు ధరించిన వారిని, సుగంధ ద్రవ్యములను అలదుకొనిన వారిని, చక్కని ఆభరణములను దాల్చిన వారిని, నానా విధములైన వేషములను ధరించిన వారిని, స్వేచ్ఛగా సంచరించుచున్న పెక్కుమందిని, పదునైన శూలములను వజ్రాయుధములను ధరించిన మహాబలశాలురను హనుమంతుడు కాంచెను. అంతఃపుర ప్రాంగణమున మధ్య భాగమున రావణుని ఆజ్ఞానుసారము సావధానులయ్యున్న వేల కొలది సైనికులను అతడు చూసెను. అంతటా విశాలమైన బంగారు సింహద్వారము గల రావణుని ప్రాసాదమును అతడు వీక్షించెను. ప్రసిద్ధమైన రావణుని ఆ మహాభవనము త్రికూటాద్రిపై సుప్రతిష్ఠితమై ఉండెను. అది తెల్లని కమలములతో కళకళలాడుచున్న అగర్తలతో శోభిల్లుచుండెను. దాని చుట్టూను దుర్గమమైన ప్రాకారము నిర్మితమై ఉండెను. అట్టి వైభవోపేతమైన మహాభవనమును ఆ కపీశ్వరుడు దర్శించెను. రావణుని యొక్క ఆ మహాప్రాసాదము స్వర్గ వైభవతుల్యమై దివ్యమై దివ్యములైన నాదములతో ప్రతిధ్వనించుచుండెను. గుర్రముల సకిలింపులతో నిండియుండెను. ఆభరణముల ధ్వనులతో నినదించుచుండెను. అది రథములతోడను పల్లకీలు మొదలగు వాహనములతోడను విమానములతోడను విలసిల్లుచుండెను. చక్కని గుర్రములతోనూ ఏనుగులతోనూ తెల్లని మేఘముల వల్లెనున్న నాలుగు దంతములు గల భద్రగజములతోనూ అలరారుచుండెను. మత్తిల్లిన మృగములతోనూ శారికాది పక్షులతోనూ భూషితమై మనోహరముగా ఉండెను. అట్టి రమ్యమైన ముఖద్వారము మహావీరులైన రాక్షసులచే పెక్కు విధములుగా రక్షింపబడుచుండెను. అయినప్పటికీ ఆ రావణాంతఃపురమున ఆంజనేయుడు ప్రవేశించెను. ఆ రావణాంతఃపురము తప్తకాంచన ప్రాకారములతో విలసిల్లుచుండెను. అందలి లోపలి భాగము అమూల్యములైన ముత్యములతో మణులతో అలంకృతమై ఉండెను. శ్రేష్టములైన కాలాగరు చందన పరిమళములను అది వెదజల్లుచుండెను. అట్టి అంతఃపురమున ఆ కపివరుడు అడిగిడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆది కావ్యే సుందరకాండే చతుర్థ సర్గః సంపూర్ణః. ఇక పంచమ సర్గంలోకి, ఐదవ సర్గంలోకి అడుగు పెడుతున్నాము. ఇందులో చంద్రశోభా వర్ణనము, రావణాంతపురంలో హనుమంతుడు సీతను అన్వేషించుట, ఆమెను కానక దుఃఖపడుట గురించి తెలుసుకుందాం. అనంతరము ధీశాలి అయిన ఆ హనుమంతుడు ఆకాశ మధ్య భాగమున చల్లని కిరణములతో హాయిని గూర్చుచున్న చంద్రుని కాంచెను. ఆ కళానిధి వెన్నెలలను సర్వత్రా విరజిమ్ముచుండెను. గోశాలలో తిరుగుచున్న మదించిన వృషభము వలె కనిపించుచు ప్రకాశించుచుండెను. లోకుల పాపములను నశింపచేయుచున్నవాడును, మహాసముద్రమును సైతము వృద్ధి పొందించుచున్నవాడును, సమస్త ప్రాణులను, భూతములను, భూతలమును జలములను, వాయుమండలమును, ఆకాశమును ప్రకాశింపచేయుచున్నవాడును, అమృత కిరణుడును అగు చంద్రుడు ఆకాశమున పైకి వచ్చుచుండగా ఆ మారుతి దర్శించెను. భువియందు మందరగిరిపైనను, సాయం సంధ్యాకాలములయందు సముద్రం మీదను, అట్లే జలములలోని పద్మములయందును విరాజిల్లునట్టి శోభలు ఆహ్లాదకరములైన చంద్రకిరణములయందు భాసించుచుండెను. వెండి పంజరమున హంసవలెను, మందరగిరి గుహ అందలి సింహము భంగి మదపుటేనుగుపై వీరుని భాతి చంద్రుడు అంబరమున దేదీప్యమానముగా ప్రకాశించుచుండెను. వాడి కొమ్ములు గల వృషభము వలెను, ఉన్నత శిఖరములు గల మహాపర్వతము రీతి బంగారు తొడుగులు గల దంతములతో అలరారు ఏనుగు వలెను షోడశ కళలతో చంద్రుడు విరాజిల్లుచుండెను. చంద్రకిరణ ప్రభావమున సీతాంబువులు, మంచు బిందువులు, చీకట్లు తొలగిపోయెను. గ్రహరాజైన సూర్యుని యొక్క కిరణ ప్రతిఫలనము చేత ఆయనలోని మాలిన్యములు అంతరించెను. ప్రకాశలక్ష్మికి ఆశ్రయమొకటచే ఆయనలోని మచ్చయు నిర్మలమై ప్రకాశించెను. శశాంకుడైన చంద్ర భగవానుడు ఈ విధముగా తేజరిల్లెను. అంబరమున విరాజమానుడైన రేరాజు శిలాతలముపై స్థిరముగానున్న మృగరాజు వలెను మహారణరంగమున నిలిచిన గజరాజు పగిది రాజ్యాధికారమును పొంది సింహాసనముపై ఆసీనుడైన మహారాజు భంగి స్పష్టముగా తేజరిల్లుచుండెను. పండు వెన్నెలలను పంచీచుచున్న చంద్రోదయము వలన అంధకారము అంతరించుటచే జనులు ఆనందించుచుండిరి. నిశాచరులు మాంసభక్షణమునందు ప్రవృత్తులై సంతోషించుచుండిరి. స్త్రీ పురుషులు ప్రణయ కలహములను వీడి అనురాగ సౌఖ్యములలో ఓలలాడుచుండిరి. ఇలా అందరికిని ఆనందావహముగు ప్రదోషకాలము సీతాన్వేషణ తత్పరుడైన హనుమంతునకు స్వర్గ సుఖదాయకమయ్యెను. వీణా తంత్రి రవములు వీణుల విందు గావింపసాగెను. అనుకూలవతులైన స్త్రీలు పతులతో గూడి నిద్రించుచుండిరి. అట్లే మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ప్రవృత్తి గల నిశాచరులు విహారములు సల్పుచుండిరి.
ధీరుడు ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు చూచిన గృహములలో కొన్ని మదిరాపానమత్తులై స్పృహను కోల్పోయిన వారిచే నిండియుండెను. మరికొన్ని రథాశ్వములను అంబారీలతో కూడిన గజములను కలిగియుండెను. ఇంకనూ కొన్ని వీరలక్ష్మీ సంపన్నములై కలకళ్లాడుచుండెను. ఆ గృహములలోని రాక్షసులలో కొందరు ఒకరినొకరు పరిహసించుకొనుచుండిరి. బలిసిన బాహువులను ఒకరిపైనొకరు వేసుకొనుచుండిరి. మదిరామత్తలైన వారు అధికముగా ప్రేలాపనలను గావించుచుండిరి. వారు పరస్పరము బెదిరించుకొనుచుండిరి. కొందరు రాక్షసుల రొమ్ములు విరుచుకొనుచుండిరి. కొందరు తమ కాంతలపై తూలిపడుచుండిరి. మరికొందరు వివిధ వేషములను ధరించుచుండిరి. కొందరు బలమైన ధనుస్సులను అటూనిటు త్రిప్పుచుండిరి. అట్టి రాక్షసులను మారుతి చూసెను. ఆ భవనములలోని కొందరు కాంతులు అంగరాగాదులను అలుదుకొనుచుండిరి. మరికొందరు స్త్రీలు మరల నిద్రలు మునుగుచుండిరి. సుందర వదనులైన కొందరు దరహాసములు చేయుచుండిరి. కొందరు కుపితలు నిట్టూర్పులు విడుచుచుండిరి. ఆ లంకాపురి ఏనుగు లంఘీంకారములతో నిండియుండెను. మిక్కిలి పూజ్యులైన సజ్జనులతోడ విరాజిల్లుచుండెను. ఇంకను ఆ పురి నిట్టూర్పులు విడుచుచున్న వీరులతో కూడినదై బుసలు కొట్టుచున్న సర్పములతో నిండిన ఒక మడుగువలె ఒప్పంచుండెను. ఆ నగరమునందలి రాక్షసులలో బుద్ధిశాలురును, చక్కగా వ్యవహరించువారును, ఆస్తికులును, వివిధములగు స్వభావములు గలవారును, చక్కని పేర్లు గలవారును కలరు. అట్టి ప్రముఖ రాక్షసులను మారుతి చూసెను. ఆ బుద్ధిశాలురు మిక్కిలి అందమైన వారు, సద్గుణ సంపన్నులు, తమ స్వభావములకు అనుగుణంగా ప్రవర్తించుచు వాసికెక్కినవారు. అట్టి వారిని చూసి ఆ కపివరుడు ఆనందించెను. ఇంకను అతడి వికృతాకారము గలవారిని, తదనుగుణముగా ప్రవర్తించు వారిని కూడా కొందరిని చూశాడు. అనంతరము మారుతి శ్రేష్ఠ పురుషులకు తగిన సతులను, పతులయందు ప్రేమానురాగములు కలవారిని, అనుగుణమైన మంచి ప్రవర్తనలు గల శీలవతులను చూశాడు. ఇంకను తమ ప్రియులపైనను పానాదులయందును ఆసక్తి కలవారు, నక్షత్రముల వల్లే మిక్కిలి శోభిల్లుచున్నవారు అయిన రాక్షస స్త్రీలను అతడచ్చట చూశాడు. చక్కని చుక్కలైన కొందరు స్త్రీలు అర్ధరాత్రమున తమ కాంతల కౌగిళ్లలో చిక్కి సిగ్గు దొంతరలలో మునిగి ఆనందపరవశులై ఉండిరి. వారు పుష్పములచే కప్పబడిన పక్షుల వలె ఒప్పుచుండిరి. అట్టి స్త్రీలను ఆ కపివరుడు గాంచెను. ధర్మపరాయణులైన కొందరు కులసతులు కామ వికారములకు లోనైన వారై హర్మ్యతలములయందు తమ ప్రియుల ఎడులలో చేరి వారిని ఆనందింపచేయుచుండిరి. తాము సుఖానుభూతిని పొందుచుండిరి. అట్టి వారిని ధీశాలి అయిన హనుమంతుడు చూశాడు.
అచ్చటి స్త్రీలలో కొందరు మేలి ముసుగులు లేనివారై బంగారు తీగల వల్లే మెరిసిపోచున్నారు. కొందరు రమణీమణులు తప్త కాంచన కాంతులతో విరాజిల్లుచున్నారు. మరికొందరు చంద్రుని వల్లే తెల్లని కాంతులతో ప్రకాశించుచుండిరి. కొందరు సుందరాంగులు ప్రియ విరహ తాపములకు లోనై ఉండిరి. అట్టి లతాంగులను ఆ మారుతిగాంచెను. అనంతరము మనస్సులకు ఆహ్లాదమును కూర్చుచున్న ప్రియులను పొంది మిక్కిలి ఆనందమును అనుభవించుచున్న సుందరీమణులను ఆ కపివరుడు చూసెను. ఇంకను మిక్కిలి మనోహరముగానున్న స్త్రీలు తమ తమ గృహములయందు ఆనందముగా నుండుటను వీక్షించెను. చంద్రకాంతులను విరజిమ్మునట్టి అచ్చటి స్త్రీల ముఖములను, వంకరగానున్న కన్రెప్పలు గల వారి నేత్రములను, విద్యున్మాలల వలె మనోహరముగానున్న వారి ఆభరణ పంక్తులను అతడు చూసెను. కాని మిక్కిలి సౌందర్యవతియు ధర్మ మార్గమును అనుసరించుచు రాజవంశమునందు ఆవిర్భవించినదియు వికసించిన లతవల్లే రూప సౌభాగ్యం కలదియు అయోనిజయు కోమలాంగియు అయిన సీతాదేవిని మాత్రం అతడు చూడలేదు. అవిచ్ఛిన్నమైన ధర్మ మార్గమునందు ప్రవర్తించునట్టిదియు రాముని ఎడబాటు కారణంగా దుఃఖితయై ఆయన దర్శనమునకై ఎదురుతెన్నులు చూచుచున్నదియు శ్రీరాముని యొక్క పవిత్రమైన మనస్సునందు స్థిరముగా నిలిచినట్టిదియు నారీరత్నములలో అత్యుత్తమురాలును అయిన సీతాదేవిని మాత్రం అతడు దర్శింపలేదు. శ్రీరామునిపై విరహముచే పరితపించుచున్నదియు కన్నీరు మున్నీరుగా విలిపించుచు గద్గద కంఠంతో ఉప్పుచున్నదియు లోగడ మేలైన బంగారు కంఠాభరణములను ధరించునట్టిదియు అందమైన కనురెప్పలు కలిగినదియు మధురమైన కంఠస్వరం గలదియు వనమునందు చక్కగా నాట్యము చేయి మయూరి వలె విలసిల్లునదియు అయిన ఆ సీతాదేవి మాత్రం కనపడలేదు. అస్పష్టమైన ఆకారము గల చంద్రరేఖ వలెను, ధూళి ధూసరితమైన బంగారు రేఖ వలెను, గాయము మానినను గుర్తుగా మిగిలిన బాణరేఖ వలెను, గాలి తాకిడికి చల్లా చెదిరైన మేఘశకలం వలెను కృశించి ఉన్న జానకీదేవి మాత్రం అచ్చట ఆ పావనికి కనిపించలేదు. వాక్చతురులలో శ్రేష్ఠుడును నరేంద్రుడును అయిన శ్రీరాముని యొక్క పత్నియగు సీతాదేవిని ఎంతగా వెతికినను ఆమె కనబడకపోవటచే కపిప్రవరుడు దుఃఖాక్రాంతుడై క్షణకాలము పాటు అగ్నుని వలె దిక్కుతోచని వాడాయను. ఇత్యార్ధే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆది కావ్యే సుందరకాండే పంచమ సర్గః సంపూర్ణః. ఇంకా రేపటి రోజున ఆరవ సర్గ గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్.